Welcome to our KR poultry farm. నేను మీ కరుణాకర్ని. ఓకే ఫార్మర్స్, ఇక్కడ కొద్ది రోజుల నుంచి వీడియోస్ చేయకపోవడానికి కారణం కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అనేది చేయలేకపోయాను. ఓకే, ఈ సమ్మర్లో మెయిన్గా మనం చేసుకునేటువంటి జాగ్రత్తలు ఏంటి, నెక్స్ట్ అదేవిధంగా ఎలాంటి మేనేజ్మెంట్ చేసుకోవాలి, ఏ విధంగా మెడికేషన్ మేనేజ్మెంటు, నెక్స్ట్ అదేవిధంగా పౌల్ట్రీ షెడ్లో ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణం అనుకూలంగా ఏ విధంగా బర్డ్స్ని మేనేజ్మెంట్ అనేది మెడికేషన్ విధానం అనేది చేసుకోవాలి, దాని గురించి చెప్పుకుందాం. ఫస్ట్ మెయిన్గా ఈ సమ్మర్లో ఎస్పెషల్గా చిక్స్ దించుకునే వాళ్ళకు మెయిన్గా ఏంటంటే ఫస్ట్ మనం ఈ వరిగడ్డి కానీ లేదా ఈ చొప్ప, ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ అనుగుణంగా చూసినట్లయితే వరిగడ్డితోని కానీ అదేవిధంగా జమ్ముతోని కానీ కంప్లీట్గా షెడ్ పైకప్పులు అనేది కంప్లీట్గా కవర్ అయ్యే విధంగా మనం చేసుకోవాలి. నెక్స్ట్ స్ప్రింక్లర్స్, ఫాగర్స్ కంటే స్ప్రింక్లర్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఫాగర్స్ షెడ్లో వేయడం వల్ల కంప్లీట్గా ఏమవుతుందంటే అమోనియా స్మెల్ కావడం కానీ, అంటే మనం ఎప్పటికీ ఫాగర్స్ అనేది ఎక్కువగా రన్ చేయడం వల్ల లోపల ఉన్నటువంటి లిటర్ అనేది తడిసిపోయి, అదేవిధంగా ఈ యొక్క ఫీల్డ్ పైన వాటర్ జల్లులు పడడం వల్ల కూడా ఫంగస్ ఫామ్ అయిపోయి నెక్రోటిస్ ప్రాబ్లం రావడము, నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసి అమోనియా స్మెల్ ఫామ్ అయిపోయి కాక్సిడియోసిస్ వంటి సమస్యలు అనేది ఎక్కువగా వస్తుంటాయి. సో కాబట్టి ఎక్కువ మనం స్ప్రింక్లర్లకు ప్రిఫరెన్స్ ఇచ్చేసి, స్ప్రింక్లర్స్ కూడా ఎలా అంటే ఇక్కడ మీకు డిస్ప్లేలో చూపించినట్టు విధంగా పర్ఫెక్ట్గా స్ప్రింక్లింగ్ అనేది ఒక వర్షాకాలంలో ఏ విధంగా అయితే వాతావరణం ఉంటుందో ఆ విధంగా అనేది మనం మెయింటైన్ చేసుకోవడం వల్ల దానివల్ల రిజల్ట్ అంటే ఈ విధంగా మనం స్ప్రింక్లింగ్ మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే మీరు ఇచ్చినటువంటి మెడికేషన్ అనేది కంప్లీట్గా దానికి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ఈ విధంగా ఇక్కడ డిస్ప్లేలో కనిపించినట్టు ఇవన్నీ కెనోటాక్స్ వాడినటువంటి బర్డ్స్. అంటే ఈ ఫార్మర్ వచ్చేసరికి ఏంటంటే ఈ విధంగా నేను మీకు డిస్ప్లేలో చూపించిన విధంగానే ఈ యొక్క ఈ షెడ్ అనేది మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల ఇంత మంచి రిజల్ట్ అనేది 39 డేస్కి వచ్చేసింది. నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క సమ్మర్లో ఎక్కువగా వచ్చేటువంటి డిసీజ్ చూసినట్లయితే ఈకోలై కంప్లీట్గా వస్తూ ఉంటుంది అన్నట్టు. ఈ ఈకోలై రావడానికి ఛాన్సెస్ ఏంటంటే, ఈ ఈకోలై రావడానికి రీజన్ ఏంటంటే మెయిన్గా వచ్చేసి ఈ సమ్మర్లో ఎక్కువగా గ్రౌండ్ వాటర్ అనేది లోపలికి పడిపోవడం వల్ల దాంట్లో మినరల్స్ అనేది పెరగడం వల్ల ఈ వాటర్ అనేది హార్డ్నెస్ అనేది వచ్చేసింది. ఈ వాటర్ హార్డ్నెస్ రావడం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడు రానటువంటి షెడ్లలో కూడా ఈకోలై రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీరు కంప్లీట్గా ఈ ఈకోలైన్ అనేది నిరోధించడానికి ఈ యొక్క శానిటైజర్, మీరు నార్మల్ శానిటైజర్ వాడినా కూడా ఈకోలై అనేది వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి CID 2000 మాత్రం కంప్లీట్గా శానిటైజర్ యూజ్ చేయండి. 1000 లీటర్ వాటర్కి 100 ml normal sanitiser use చేయండి. నెక్స్ట్ చిక్స్ వచ్చిన రెండవ రోజు నుంచి 14 రోజు వరకు ఈ శానిటైజర్ అనేది CID 2000ని జస్ట్ 2.5 ml 100 litre water ప్రకారం యూజ్ చేయండి. 2.5 ml for 100 litre water ప్రకారం. నెక్స్ట్ 14 రోజుల తర్వాత అంటే ఈ యొక్క డ్రింకర్స్ ఫీడర్స్ అనేది ఇన్స్టాల్ చేసిన తర్వాత జంబో డ్రింకర్స్ జంబో ఫీడర్స్ అప్పుడు మనకు ఈ యొక్క చిక్స్కు ఏ విధంగా ఇస్తామంటే యాజ్ ఏ శానిటైజర్గా CID 2000 అనేది 100 ml 1000 litre వాటర్కి ఇచ్చేస్తే సరిపోతుంది. ఈక్వల్ అనేది కంప్లీట్గా రిపీట్ కాదు.
ఈక్వల్ అనేది కంప్లీట్గా రిపీట్ కాదు. నెక్స్ట్ ఈ మధ్యకాలంలో నేను ఎక్కువగా విన్నటువంటిది ఏంటంటే నాకు వచ్చినటువంటి కంప్లైంట్స్ మెయిన్గా ఈ సమ్మర్లో హైబిహెచ్ అనేది బాగా వచ్చేసింది. సో కాబట్టి చిక్స్ వచ్చినప్పుడు కంప్లీట్గా ఈ యొక్క హైబిహెచ్ వ్యాక్సిన్ అనేది 0.2 ml per chick ప్రకారం వేసేయాలి. నెక్స్ట్ అదేవిధంగా ఈ ఐబిహెచ్ మీరు చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా అని చెప్పేసి కొంతమంది నెగ్లెక్ట్ అనేది చేస్తున్నారు. అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల కంప్లీట్గా హెవీ మోర్టాలిటీ అనేది వచ్చేస్తుంది. మీకు ఆ సింటమ్స్ చూసినట్లయితే ఈ విధంగా బర్డ్స్ అనేది 1-2 మోర్టాలిటీ అయినా కూడా మనకు కంప్లీట్గా దాన్ని పోస్ట్ మార్టం చేసేసి దాన్ని పరీక్ష నిర్ధారించుకున్న తర్వాత ట్రీట్మెంట్ అనేది చేస్తే చాలా బెటరు. నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క ఐబిహెచ్ అనేది రాకుండా ఉండడానికి 0.2 ml IBH vaccine అనేది వేసేసుకొని నెక్స్ట్ డైలీ చిక్స్ వచ్చినప్పటి నుంచి అంటే ఫస్ట్ వీక్ నుంచి ఎండింగ్ వరకు జస్ట్ 2.5 ml per litre water ప్రకారం విరోసిన్ అనేది స్ప్రే చేసినట్లయితే మనకు బయోసెక్యూరిటీ పర్పస్లో స్ప్రే చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా సెకండ్ ఈ మధ్యకాలంలో హైబిహెచ్, నెక్స్ట్ అదేవిధంగా ఈ ఇక్కడ ఉన్నటువంటిది హెడ్ స్వెల్లింగ్. ఈ హెడ్ స్వెల్లింగ్ అనేది మైకోప్లాస్మా ఇన్ఫెక్షన్. ఫస్ట్ అనేది ఈ యొక్క చిన్నపిల్లల్లో కనుక అంటే 15 డేస్ ఏబో ఉన్నటువంటి కానీ లేకపోతే 15 డేస్ బిలో ఉన్నటువంటి చిక్స్లో కూడా ఈ యొక్క హెడ్ స్వెల్లింగ్ అనేది కనిపిస్తుంది. ఈ హెడ్ స్వెల్లింగ్ ఉన్నటువంటి దాంట్లో ఫస్ట్ సిఆర్డి అనేది కంపల్సరీగా ఉంటుంది. అది ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఒకవేళ తలలు అనేది వాపులు వచ్చేస్తే సరుపు లాంటిది కానీ ఇలాంటివి ఏమీ మీరు స్ప్రే చేయకుండా దానికి 1 ml 1 litre ప్రకారం విరోసిన్ స్ప్రే చేయండి. తర్వాత వచ్చేసి 7.5 ml per litre water ప్రకారం విరోసిన్ని మిక్స్ చేసేసి బర్డ్స్ పైన స్ప్రే చేసేయండి. నెక్స్ట్ అదేవిధంగా లిబ్రోసిన్ బిహెచ్ని 1 ml 1 litre evening టైంలో ఇచ్చేయండి. కంటిన్యూస్గా 3 డేస్ ఇస్తే మీకు ఈ బర్డ్స్లో కనిపించినటువంటి హెడ్ స్వెల్లింగ్ అనేది కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ షెడ్లలో ఎక్కువగా ఈ టైంలో ఏంటంటే కూల్గా ఉండడం కోసం చాలా ఫార్మర్స్ షెడ్లు తడిగా ఉంచుతూ ఉంటారు. దానివల్ల ఎక్కువగా అమోనియా అనేది ఫామ్ అయిపోయి మనకు ఏమవుతుందంటే బర్డ్స్లో గమనించినట్లయితే ఈ విధంగా కాక్సిడియోసిస్. ఈ కాక్సిడియోసిస్కి సింటమ్స్ ఏంటంటే ఈ విధంగా చాక్లెట్ కలర్లో పేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఈ చాక్లెట్ కలర్ పేస్ట్ వచ్చినప్పుడు మనం అబ్జర్వ్ చేసినట్లయితే వీటి యొక్క పెద్ద పేగు అనేది మొత్తం రక్తనాళాలతో అనేది కంప్లీట్గా వాచిపోయి ఉంటుంది. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో కంప్లీట్గా ఆంప్రోలియంని 1 గ్రామ్ 1 లీటర్ ప్రకారం యూజ్ చేస్తూ ఈవినింగ్ టైంలో కెనోటెక్స్ అనేది యూజ్ చేయండి. మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీ యొక్క ఫామ్లో ఏదైనా డిసీజ్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. దానిపైన నేను వీడియో చేసేసి కంప్లీట్గా మీ ముందుకు తీసుకొస్తాను ఫార్మర్స్. Thank you.